హలో అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు పల్లి నువ్వుల కారంతో చేసిన తోటకూర రెసిపీ చూద్దామండి. దీనికోసం ఒక పెద్ద తోటకూర కట్టను శుభ్రంగా కడిగి ఉడికించి పక్కన పెట్టాలి. నాలుగు మీడియం సైజు టమాటాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల చొప్పున వేయించిన పల్లీలు, నువ్వులు తీసుకోవాలి. నువ్వు పప్పును నూనె లేకుండా దోరగా వేయించుకోవాలి. ఈ రెండింటిని పొడి చేసుకోవాలండి. పోపు కోసం పావు టీ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పు, రెండు ఎండుమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు తీసుకోవాలి. బాండీలో యాభై గ్రాముల నూనె వేడి చేసి పోపు పెట్టాలి. పోపు దోరగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయ ఇలా వేగాక టమాటా ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు వేసి మగ్గించాలి. మంట మీడియంలో ఉండాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతుండాలండి. ఐదు నిమిషాలు అయిందండి. మధ్యలో రెండు సార్లు మూత తీసి కలిపానండి. చూడండి, ఎక్కడ మాడకుండా చక్కగా మగ్గింది. ఇప్పుడు ఉడికించుకున్న తోటకూర కలపాలి. ఈ దశలో రుచి చూసుకుని ఉప్పు తక్కువైతే కలుపుకోవచ్చు. పావు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసి బాగా కలిపి టీ గ్లాసుడు నీళ్లు పోసి ఉడికించాలి. మూత పెట్టి కూర కాస్త దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంట మీడియంలో ఉండాలి. ఐదు నిమిషాల్లోనే కూర దగ్గర పడుతుందండి. ఐదు నిమిషాలు అయింది, కూర దగ్గర పడింది. నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు పల్లి నువ్వుల పొడి, కొద్దిగా కొత్తిమీర కలపాలి.
ఈ పొడి సరిపోతుందండి, నాకు అది కొంచెం మిగిలింది, వేరే కర్రీలో వేస్తాను.
మంట పూర్తిగా సిమ్లో ఉండాలి. రెండు నిమిషాలు మగ్గించుకుంటే నూనె పైకి తేలుతుందండి. రెండు నిమిషాలు అయిందండి, నూనె పైకి తేలుతుంది. ఇక స్టవ్ కట్టేసి వేడివేడిగా సర్వ్ చేసేయచ్చండి. మసాలాలు లేకుండా పల్లి నువ్వుల కారంతో చేసిన తోటకూర కర్రీ చాలా రుచిగా ఉందండి. ఈ రెసిపీని అన్నం రోటీలతో వడ్డించానండి. అంతా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ వెరైటీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.